అంటే మీరు ఉన్నారు కాబట్టి అట్లా అనకూడదని.
అందరికీ నమస్కారం. మధుమణి నర్సింగ్ హోమ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జూలై నెలలో స్థాపించడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ముప్పై ఐదు సంవత్సరాలుగా మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం, మా నాన్నగారు చిత్తలూరు వెంకటశెట్టి, చిత్తలూరు పుల్లమ్మ జ్ఞాపకార్థము మేము ప్రతి సంవత్సరం వంద ఆపరేషన్లను ఉచితంగా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా యాభై లక్షల రూపాయల విలువైన ఆపరేషన్లను మేము ఉచితంగా చేస్తున్నాం. ముఖ్యంగా పేద వర్గానికి చెందినటువంటి చెవి, ముక్కు, గొంతు వ్యాధులతో బాధపడే వారికి దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతము, అట్లాగే రాయచూర్, కర్ణాటకలో ఉండేటువంటి హుబ్లీ, బెళ్ళారి జిల్లాల నుంచి కూడా మనకు పేద రోగులు వస్తూ ఉంటారు. మా దృష్టిలో పేద వర్గానికి చెందిన వారు అనేది ముఖ్యంగా ఇళ్లల్లో పని చేసుకునే వాళ్ళు, వంట పని, అంట్లు తోమేవాళ్ళు, దుకాణాల్లో, షాపింగ్ మాల్స్లో పనిచేసేటువంటి చిన్న చిరు ఉద్యోగులు, కూలి పని చేసుకునే వాళ్ళు, బండి వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, మాలాంటి ఆసుపత్రులు, నర్సింగ్ హోమ్స్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు, ఈ విధంగా వీళ్ళకు ఇప్పుడు ఏ ఆపరేషన్ అయినా నలభై నుంచి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటి పేదవర్గానికి చెందిన వాళ్ళకి వంద మందికి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని ఉచితంగా చేస్తూ ఉన్నాం. ఒకే ఒక్క చిన్న విన్నపం, ఈ పేదవర్గానికి చెందిన వారని నిరూపించుకోవడము మాకు పంపించేటువంటి మిత్రులు, బంధువులు, శ్రేయోభిలాషులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే మీ మనసుకు అతను బీదవాడు అని అనిపిస్తే పంపించండి. మీ ఉత్తరం ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మాకు తెలిపితే వాళ్లకు మేము ఉచితంగా ఆపరేషన్ చేయించుకుంటాం. ఈ ఉచిత క్యాంపుకు సంబంధించిన మిగిలిన వివరాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏమేమి సేవలు అందిస్తాము, ఈ కార్యక్రమాలన్నీ నా కొడుకు డాక్టర్ మణి.
అందరికీ శుభాభివందనాలు. మా నాన్నగారు మధుసూదన్ రావు గారు ఈ ఫ్రీ క్యాంప్ గురించి ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అనేది చాలా నీట్గా వివరించారు. అయితే ఈ ఫ్రీ క్యాంప్లోకి ఎవరు అర్హులు, ఎందుకు అర్హులు అనే దాని గురించి అండ్ క్యాంప్ యొక్క వివరాలను నేను తెలియజేయబోతున్నాను. ఈ క్యాంపు మామూలుగా యాక్చువల్గా ప్రతి సంవత్సరము జూలై అంటే ఈ మాసము చివరి వారంలో చేసేవాళ్ళం. ఈసారి కొన్ని కుటుంబ కారణాల వల్ల ఒక రెండు నెలలు దాన్ని పోస్ట్పోన్ చేసి సెప్టెంబర్ మొదటి వారం అనగా సెప్టెంబర్ రెండు నుంచి ఎనిమిది వరకు ఆరు రోజులు రోజు మాకు వీలైనన్ని ఆపరేషన్లు ఆ పేషెంట్స్కి మేము చేయబడం, రోజు పది నుంచి పన్నెండు ఆపరేషన్లు చేస్తాము. అలాగా ఈ ఆరు రోజుల్లో వంద ఆపరేషన్లు చేయడానికి మేము ప్రయత్నిస్తాము. అలాగే ఆ ఆరు రోజులు కూడా మధుమణి నర్సింగ్ హోమ్లో చెవి, ముక్కు, గొంతుకు సంబంధించినంత వరకు ఉచిత ఓపీడీ మరియు ఓపీడీలో చూసిన వాళ్ళందరికీ ఉచిత మందులు కూడా ఇవ్వబడును. నేను మళ్ళీ స్ట్రెస్ చేస్తున్నాను, ఈ ఆరు రోజులు ఉచిత ఓపీడీ ప్లస్ ఉచిత మందులు కూడా ఇవ్వబడును. అయితే మేము ఒక నెంబర్ పెట్టుకున్నాం వంద మంది అనేది. సో ఫస్ట్ వచ్చిన వంద మందికి మేము ఈ టోకన్ సిస్టమ్ ద్వారా ఇచ్చి వాళ్ళని ఎవరిని ఫస్ట్ వీళ్ళని రెండు సెకండ్ మూడు అట్లా కాకుండా లాటరీ బేస్డ్ సిస్టమ్ ద్వారా సెప్టెంబర్ రెండున ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఆ రోజు రాజకీయ నాయకులను పిలిచి ఆ రోజు లాటరీ సిస్టమ్ ద్వారా ఏ రోజు ఎవరికి వస్తుందని మేము నిర్ణయం లాటరీ సిస్టమ్ ద్వారా చేయబడుతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ ముప్పై మంది దాకా రిజిస్టర్ చేయించుకున్నారు. వాళ్ళు వాళ్ళు బీద వాళ్ళని ఎవరో ఒకరు మాకు తెలిసిన వాళ్ళు అండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళ ఊర్లో కొద్ది పెద్ద మనుషుల ద్వారా వీళ్ళు నిజంగా బీదవాళ్ళు అని వాళ్ళ ద్వారా ఒక లెటర్ కానీ ఒక ఫోన్ కాల్ కానీ మాకు చేయించి, సార్ వీళ్ళకి నిజంగా అవసరం, వీళ్ళ ఆ మాత్రం ఆపరేషన్ కూడా డబ్బులు పెట్టుకోలేరు అని చెప్పి మాకు చెప్పడంతో మేము వాళ్ళని పరీక్షలన్నీ చేసి ఏం ఆపరేషన్ చేయాలి, చెవు అయితే చెవు, ముక్కు అయితే ముక్కు, గొంతు అయితే గొంతు, ఈ చెవి ముక్కు గొంతు వరకు ఎటువంటి క్లిష్టమైన ఆపరేషన్లైనా మేము వంద మందికి చేయడానికి ఏమి సంకోచించము. వాళ్ళు ముందుగా అంటే ఆగస్టు థర్టీ ఫస్ట్ లోపల వచ్చి ఆ సంబంధించిన జబ్బు యొక్క పరీక్షలు సిటీ స్కాన్ అయితే నేమి, ఎండోస్కోప్ అయితే నేమి, రక్త పరీక్షలు అయితే నేమి చేయించుకొని ఎటువంటి ఇబ్బందులు ఆపరేషన్ చేయుటకు లేదు అని నిరాధారించబడిన తర్వాత వాళ్ళకి టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ షీట్ తీసుకొని సెప్టెంబర్ రెండున మధుమణి నర్సింగ్ హోమ్ లో జరిగే ఒక ప్రెస్ మీట్ లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి లాటరీ సిస్టమ్ ద్వారా ఏ రోజు ఆపరేషన్ చేస్తాం, ఎందుకంటే ఒకే రోజు వంద మందికి చేయలేం కాబట్టి ఆ లాటరీ సిస్టమ్ ద్వారా తీసి వాళ్ళని ఆ రోజు రమ్మని చెప్తాం. సో ఇది నేను చాలా వివరంగా వివరించినాను అనుకుంటున్నాను. ఎటువంటి డౌట్స్ కానీ ఎటువంటి అనుమానాలు కానీ ఉన్నా మా hospital number six three
Double two double six double six.
double two double six double six land line కి చేసి ఈ ఫ్రీ క్యాంప్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మా సిస్టర్స్ ని అడిగి తెలుసుకోవచ్చు, లేదా మాతో కూడా మాట్లాడొచ్చు. అండ్ ఈ ఆపరేషన్స్ కోసం మేమిద్దరం, నేను మా నాన్నగారే వంద మందిని చేయడం అసాధ్యం కాబట్టి మేము కూడా ఒక లిమిట్ వరకే చేయగలం కాబట్టి, అండ్ భారతదేశంలో ఉన్న చాలా పెద్ద ఈఎన్టీ డాక్టర్స్ అంటే పెద్ద వాళ్ళు వాళ్ళ నైపుణ్యాల్లో వాళ్ళు చాలా పేరు పొందిన వాళ్ళని ఇటువంటి సేవా కార్యక్రమం చేస్తున్నామని వాళ్ళందరినీ కూడా ఈసారి కూడా బెంగళూరు నుంచి డాక్టర్ దీపక్ హల్దీపూర్, శ్రీనివాస్ కిషోర్, అర్షద్ హుసేన్ అండ్ భూపాల్ నుంచి ఆయన సతీష్, ఎస్పి డూబే, ఇండోర్ నుంచి సంజయ్ అగర్వాల్, వీళ్ళంతా చాలా పెద్ద పెద్ద సీనియర్ ఈఎన్టీ వైద్యులు. వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళే మమ్మల్ని అడిగి మీరు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నాం, మాకు కూడా ఎటో ఎంతో కొంత సేవ చేసేందుకు మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి వచ్చి వాళ్ళు వాళ్ళ నైపుణ్యాన్ని మాకు నేర్పించి మన రాయలసీమ ప్రజలకు వారి సేవలను అందిస్తూ వాళ్ళ ద్వారా కూడా ఎటువంటి ఈ క్లిష్టమైన ఆపరేషన్లను కూడా చేయించేందుకు మేము ఒక పదహైదు మంది డాక్టర్లను అందరినీ మేము పిలిపిస్తున్నాము. ఈ ఫ్రీ క్యాంప్ పాంప్లెట్ కూడా రిలీజ్ చేస్తున్నాము. సో ఇది ఒక యజ్ఞం లాగా చేస్తున్నాము. మా నాన్నగారు, మా నాయనమ్మ కీర్తిశేషులు పుల్లమ్మ గారు అండ్ మా జ్యేష్ఠనాయన వెంకటశెట్టి గారి జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి నిరాఘాఢంగా నిర్విఘ్నంగా గత ముప్పై నాలుగేళ్ల నుంచి చేస్తున్నారు. ఇది ముప్పై ఐదవ సంవత్సరం. సో ఇది నేను ఇలాగే ఇంకొక యాభై సంవత్సరాలు అంటే నేను బతుకున్నంత వరకు కూడా నేను కూడా చేయాలని కోరుకుంటున్నాను. సో మన రాయలసీమలో ఉన్న ప్రజలందరికీ దయచేసి మేము విన్నపిస్తున్నది ఏంటంటే, ఈ చెవి ముక్కు గొంతు సమస్యలు ఏవైనా ఉన్నా ఆపరేషన్లు చేయాలన్నా దయచేసి మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, బీద వాళ్ళకి మాత్రమే ఈ ఫ్రీ క్యాంప్ ఆ మేము చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కడైనా చేయించుకోగలరు. సో మీరు మోసం చేసి ఒకవేళ ఫ్రీ క్యాంప్ లో మేము బీద వాళ్ళమని చెప్పి వచ్చి ఆపరేషన్ చేయించుకోవడం వల్ల అవసరమైన ఒక నిజమైన బీదవాడికి ఈ ఛాన్స్ ని మీరు కోల్పోయేలా చేస్తారు. సో దయచేసి బీద వాళ్ళకే ఈ ఫ్రీ క్యాంప్ చేస్తున్నాము. అందరూ దీన్ని మన్నించి మీకు నిజంగా మీకు తెలిసిన ప్రాంగణంలో కూడా ఎవరైనా చెవి ముక్కు గొంతు సమస్యలతో ఉంటే మధుమణి నర్సింగ్ హోమ్ కి పంపించి ఈ ఫ్రీ క్యాంప్ లో నమోదు చేసుకోగలరని విన్నపిస్తున్నాను. Thank you.
అమ్మ నాన్నది ఫోటో రా.